ఈ నెల 9 నుండి నాపాక సర్వతోభద్ర బ్రహ్మోత్సవాలు జరుగుతాయని ఆలయ చైర్మన్ యాదాండ్ల రాజయ్య మెట్రో భద్ర దేవస్థానం ఆది ఏకశిలా క్షేత్రం పుణ్యక్షేత్రం ఈ నెల 9వ తేదీ నుండి 11వ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జాతర నిర్వహిస్తామని ఆలయ చైర్మన్ మెట్రో ఉదయంతో ప్రతినిధితో అన్నారు. అలాగే మాట్లాడుతూ జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంకు 25 కిలోమీటర్ల దూరంలో, చిట్యాల మండల కేంద్రంకు 12 కిలోమీటర్ల దూరంలో నాపాక గ్రామంలో లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం కలిగి ఉంది. ఇది 4 యుగాలుగా చరిత్ర కలిగి ఉన్న అతి ప్రాచీనమైన ఆలయమని అన్నారు.
నేను కూడా వస్తా ఇప్పుడు. ఒక 5 నిమిషాలలో ఉంటా.
పెట్టినాం అది కూడా.
ఎందుకు లోపలికి పోరాదు? కాకొకరు ఇద్దరు ఉంటారు, నువ్వు ఒక్కనికి భయం నీకు? పో. ఆ?
ఒక
హైట్ మీద ఉండాలని.
దూర ప్రాంతాల నుంచి వస్తున్న టైంలో ఒక్కోసారి ఇదంతా సాగు చేస్తుంది. ఇది మొత్తం తీసి
కొంచెం స్థలం.
ఎల్లో కలర్ కదా.
నిన్నే చూసిన, కట్ అయిపోయింది కదా.
నాపాక లక్ష్మీ నరసింహ స్వామికి. స్వామికి.
నిన్నే పెట్టారు. ఇక్కడ నాపాక లక్ష్మీస్వామి ఉత్సవాలు 9, 10, 11 జనవరిలో ఏకాదశి ఉత్సవాలు నడుస్తున్నాయి. దీనికి 3 రోజుల పండుగ మంచి అభివృద్ధి జరుగుతుంది. ఇక్కడ మాకు గండ్ర సత్యనారాయణ ఎమ్మెల్యే గారు వస్తాండు. ఇంకా చాలా మంది యువకులు వారి ఊళ్ళో కొంత ఈ జిల్లా నాయకులు కానీ ఎవరైనా ఇక్కడికి వస్తుండ్రు. ఇది పండుగ మంచి బ్రహ్మాండంగా జరుగుతుంది. సత్యనారాయణ చేతుల మీదకి వెళ్ళి ఆయన ఈ గుడి డెవలప్ చేయాలని బాగా ఉత్సాహంగా ఉన్నాడు. మంచి బ్రహ్మాండంగా చేయాలని ఆయన సుత కొంతమందిని చాలా యువకులు పట్టుకొని వస్తాడు. ఇది పండుగ 3 రోజులు మంచిగా జరుగుతుంది. అందరూ రావాలని కోరుకుంటున్నాను.
ఓకే.
అలాగే భక్తులకు ఇక్కడ అన్నభోజనాలు, నీళ్ళ సౌకర్యాలు, మంచి దుకాణాలు, అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి.
Tent.
చాలా దుకాణాలు పడుతున్నాయి. సౌకర్యాలు సుత నీళ్లకు, అన్నదానానికి అన్ని రకాల అన్న సంతర్పణలు మంచి మంచి బాగా నడుస్తున్నాయి.
Bus. Bus.
అందరూ వస్తారని కోరుకుంటున్నాం. వస్తారు, అందరూ రావాలని, లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి అందరూ దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
దర్శనం చేసుకుని పోవాలి దేవుని.
ప్రతి ఒక్క భక్తులు ప్రతి ఊళ్ళో పొంటి జిల్లా మండలాల కాడికి వెళ్ళి చాలా మంది వస్తుండ్రు. అందరూ రావాలని కోరుకుంటున్నాం. యాదాల రాజయ్య యాదవ్ గుడి చైర్మన్గా అందరికీ భక్తులకు అన్నదానాలు, పూజలు అన్ని రకాల మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి.
నాపాక.
అందరూ రావాలని కోరుకుంటున్నాం.